ఈ బైసికల్ అయితే నచ్చింది, ఇరవై దినార్లు అంటున్నాడు, ఇది తీసుకుందాం అనుకుంటున్నాను. అయితే ఇక్కడ చూడండి, ఇవన్నీ కూడా చాలా తక్కువ రేటుకి అమ్ముతారు. చూడండి, మొత్తం అన్ని చీప్ అండ్ బెస్ట్, ఖరీదన్నీ కూడా చాలా తక్కువగా అమ్ముతారు. దానికి రీజన్ ఏంటి ఈ వీడియోలో మీకు మొత్తం అన్ని వివరంగా చెప్తాను. హాయ్ హలో ఫ్రెండ్స్, నా పేరు నరేష్, నేను గల్ఫ్లో ఉంటాను, I mean కోవిడ్లో ఉంటాను. ప్రపంచంలో ఉన్న అన్ని రకాల వస్తువులు ఈ మార్కెట్లో దొరుకుతాయండి. మీకు ఇప్పుడు ఈ మార్కెట్లో ఏమున్నాయి ఏంటో అనేది మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. ముందుగా ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మరిన్ని విషయాల గురించి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ మార్కెట్ పేరు వచ్చి Friday market, అరబీలో అయితే సుకుల్ జుమ్ అంటారు. అయితే ఇక్కడ మొత్తం అన్ని రకాల ఖరీదైనవి, బాగా చీప్ వస్తువులు కూడా ఇక్కడ దొరుకుతాయి. అయితే ఖరీదైన వస్తువులను కూడా తక్కువ రేటుకి అమ్ముతారు. వీటిని మన ఇండియాకి పంపించుకోవాలన్నా ఎంత ఖర్చు అవుతుంది, ఎలా పంపించుకోవాలనే విషయాలు కూడా నేను మీకు వీడియోలో చెప్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. మొదటిగా ఈ జిమ్ సామాన్లు చూద్దామండి. ఇక్కడ చూడండి, ఇవన్నీ కూడా జిమ్కి సంబంధించిన మెటీరియలే. అయితే వీటిలో కొత్తవి ఉన్నాయి, పాతవి ఉన్నాయి. పాతవి వచ్చి ఈ కోవిడ్ వాళ్ళు ఏదైనా రిపేర్ వచ్చినప్పుడు వీళ్ళకి అమ్మేయడము లేకపోతే పడేయడం జరుగుతుంది. వాళ్ళు వీటిని పట్టుకొచ్చి రిపేర్ చేసి తక్కువ రేటుకి అమ్ముకుంటారు అన్నమాట. అయితే కొత్తవి కూడా ఉన్నాయి. ఇగోండి, ఇవన్నీ ప్యాక్ చేసి ఉన్నాయి కదా, ఇలా కవర్ చేసి ఉన్నాయన్నీ కూడా కొత్తవి. అయితే అలా ప్యాక్ చేసి ఉన్న వీటిని మాత్రం ఫిక్స్ రేటుకి అమ్ముతారు. ఆ పాత ఇట్లు మాత్రం మనం బేరమాడి తీసుకోవచ్చు. ఆ పాతవి కూడా కొత్త ఇట్లాగానే ఉంటాయి. అయితే చిన్న చిన్న కంప్లైంట్లు ఉంటాయి కదా, రిపేర్లు అటువంటివి ఉన్నట్లు ఏం చేస్తారంటే ఇలా రిపేర్ చేసి వాటిని ఇంకా మనకు అమ్ముతారు అన్నమాట. చూడండి, ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ సైడ్ అన్నీ ఉన్నాయన్నీ కూడా పాతయే. కానీ చూడడానికి చూడండి కొత్త ఇట్లాగా ఉన్నాయి. కానీ కొత్త ఇట్లకి పాత ఇట్లకి ఒకటే తేడా, కొత్త ఇట్లకి ప్యాక్ చేసి ఉంటాయి, కవర్ పైన కనిపిస్తుంది చూడండి మీకు. పాతి మాత్రం ఓపెన్లో ఉంటాయి. అది మన సంగతి. చూడండి, ఇవన్నీ కూడా చాలా ఖరీదైనవి. వీటిని మనం పెద్ద పెద్ద మాల్లో కొనాలంటే చాలా ఎక్కువ డబ్బులు అవుతాయి. కానీ చూడండి, ఇక్కడ ఇది రేకుల షెడ్లా ఉంటుంది. ఇలాంటి రేకుల షెడ్లు ఇంత ఖరీదైన వస్తువులు అమ్ముతున్నారు. అయితే ఈ market for week three days మాత్రమే ఉంటుంది. అది కూడా లక్షవారం, శుక్రవారం, శనివారం, ఈ మూడు రోజులు మాత్రమే ఉంటుంది. అందుకని దీన్ని సుకుల్ జుమ్మా అంటారు అరబీలో వచ్చి, Friday market అంటారు మన ఇంగ్లీష్లో వచ్చి. చూడండి, ఇవన్నీ కూడా చాలా విలువైనవి. నాకు ఇక్కడ బాగా నచ్చింది ఏంటంటే ఇంత ఖరీదైనటిని ఇంత చిన్న షెడ్ లాంటి ఓపెన్ ప్లేస్లో అమ్మేస్తున్నారు. చూడండి, షెడ్ ఎలా ఉంది చూసారా, మొత్తం అంతా ఇది రేకుల షెడ్డే. ఇదే కాదు, ఇక్కడ చాలా ఖరీదైనవి ఇంకా చాలా రకాల ఐటమ్స్ ఉన్నాయి. అవన్నీ కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను. అయితే వీడియో మాత్రం ఖచ్చితంగా లైక్ చేయాలి మీరు. ఓకే, చూడండి, ఇక్కడ మనోడు తెగ పర్ఫార్మెన్స్ చేస్తున్నాడు, బంగాళదేశ్ అతను. ఇట్లో పనిచేసే వాళ్ళు మాట.
చూడండి అతను ఎంత సింపుల్గా ఉన్నాడో. అదే ఇలాంటి సామానాలు అమ్మే ఒక పెద్ద మాల్లో అయితే దీనికి ప్రత్యేకంగా ఒక వాచర్ కానీ అలానే వాళ్ళ డ్రెస్ మెయింటెనెన్స్ కానీ ఇదంతా అడవి ఉంటుంది. కానీ ఇక్కడ ఏముండదు, పక్కా మాస్ కింద ఉంటుంది. అయితే ఆ సెక్షన్ అయిపోయింది. ఇప్పుడు మనం ఫ్రిడ్జ్లు అలానే గ్యాస్ స్టవ్లు కూడా చూద్దాం. చూడండి ఇవన్నీ పొయ్యిలు ఎలా ఉన్నాయో. గ్యాస్ పొయ్యిలు ఒకటి ఆరు వేసి నాలుగు వేసి ఎనిమిది వేసి కూడా ఉన్నాయి పొయ్యిలు వీటికి. ఇవన్నీ పాతి. ఈ సెక్షన్ అంతా కూడా ఈ లెఫ్ట్ సైడ్లో ఉన్నవన్నీ కూడా పాతియే. కవర్ చేసి లేని అన్నీ కూడా పాతియే. వీటిని మనం బేరమాడి తీసుకోవచ్చు. చూడండి ఇవన్నీ ఎల్ఈడీలు, ఎల్సిడీలు, బిగ్ స్క్రీన్ చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. అవి వీటి రేట్లు కూడా చెప్తాను మీకు లాస్ట్లో చెప్తాను, దీనికి ఎంత ప్రైస్ అవుతుంది ఏంటన్నది. మన ఇండియాలో పోలిస్తే ఎల్ఈడీలు ఎల్సిడీలు చాలా తక్కువ ఇక్కడ. ఆల్రెడీ మేము మనం తీసుకున్నాను ఒకటి. ఇవన్నీ చెప్తాను మీకు క్లియర్గా. చూడండి రైట్ సైడ్లో ఉన్నాయి కదా ప్యాక్ చేసి ఉన్నాయన్నీ ఫ్రిడ్జ్లు, అవన్నీ కొత్తయే. ఈ లెఫ్ట్ సైడ్లో ఉన్నవన్నీ కూడా మళ్ళీ పాతవి. ఆడే చెప్పాడు అన్నీ పాతి అని. అంటే అరబీలో చెప్పింది మీకు అర్థం కాదు కాబట్టి నేను తెలుగులో చెప్తున్నాను. చూడండి ఫ్రిడ్జ్లు ఇవన్నీ ఎలా ఉన్నాయి. ఇవన్నీ కూడా కొయ్యటోళ్ళు తీసేసినాయే. అయితే వీటిని ఇలా రీ రీమోడలింగ్ చేసి అదే రిపేర్ చేసి వాటిని చూడడానికి కలర్ఫుల్ కానీ ఇలాగ మళ్ళీ పైన క్లీన్ చేసి అన్నీ చేసి అమ్ముతారన్నమాట. చాలా చీప్ అండ్ బెస్ట్ రేట్లు ఇవన్నీ కూడా. అలానే నెక్స్ట్ ఏసీలు చూడండి, ఇవన్నీ ఏసీలే. చూడండి ఇక్కడ ఈ ఏసీలు అన్ని కంపెనీలు ఏసీలు సెకండ్సే ఉన్నాయి. మనకి నిజంగా ఇండియాకి పంపించే తక్కువ డబ్బులు అయ్యే పని అయితే నేనే రెండు మూడు ఏసీలు కొనేసి పంపేదాను ఇండియాకి. పంపించడానికి అవకాశం అయితే ఉంది, కానీ కేజీకి వచ్చి నూరు దీనారు అవుతుంది. ఏసీ అయితే ఎంత వేడి ఉంటుందో మీకు తెలుసు కదా. అయితే ఇక్కడ ఉన్నవన్నీ కూడా చిన్నపిల్లల బొమ్మలు. ఇవన్నీ కూడా పదిహేను దినార్లు, పది దినార్లు, ఇరవై దినార్లు, అంటే ఐదు వేలు లోపే అవుతాయి వీటికి. తర్వాత వచ్చి ఇవి చూడండి, ఇవన్నీ కూడా చాలా తక్కువ రేటు సామాన్లు. అయితే ఇట్లో ఇవి మనం ఏరుకొని చూసుకుని తీసుకోవాలి, ఎందుకంటే ఇందులో ఖరాబ్ అయిపోయినవి కూడా ఉంటాయి, కానీ బాగా తక్కువ రేటు. చూడండి ఇవన్నీ ఐరన్కి సంబంధించినవి రించులు ఉన్నాయి, ఎన్ని రకాలు ఉన్నాయో. ఇవన్నీ కూడా గుత్త బేరమాట. అంటే మనకి వీటి ఫిక్స్డ్ రేట్ ఏముండదు, మనం పోగులు పోగులు కింద తీసుకోవచ్చు. పైగా మనం తీసుకుని ఇన్ని పనిముట్లు తీసుకున్న తర్వాత ఇంత ఇస్తామని బేరం ఆడుకోవచ్చు అన్నమాట. అంటే మన ఇండియాలో చేపల మార్కెట్లోకి వెళ్ళిన తర్వాత చేపల పోగులు ఉంటాయి కదా, ఆ పోగులు తీసుకుని మనం ఎంత ఇస్తామని బేరం ఆడతాము, ఆ రేంజ్లో ఉంటుంది వ్యవహారం ఇక్కడ. ఇందులో పనిచేసే వాళ్ళు ఎక్కువ బంగ్లాదేశ్ వాళ్ళు ఉంటారండి, మన ఇండియా వాళ్ళు బాగా తక్కువ. కానీ ఈ మార్కెట్లో దొరకని పనిముట్టు అంటూ ఏముండదు, కానీ వెతకాలి, వెతికితే దొరకంది ఏముండదు అంటారు సో ఆ టైప్ అన్నమాట. అయితే నెక్స్ట్ వేరే ఐటమ్స్కి వద్దాం. చూడండి ఇవన్నీ మళ్ళీ వేరే డ్రిమ్మర్లు, ఐరన్ బాక్సులు, అలానే మొత్తం చూడండి ఇవన్నీ వేరే ఫ్యాన్సీ ఐటెం టైపు సెంట్ బాటిల్ ఉన్నాయి కదా. ఇది బ్రాండెడ్, ఇది ఐదు గేడీలు చెప్పాడు. కొత్తదైతే నలభై ఐదు గేడీలు, ఐదు గేడీలు చెప్తున్నాడు. నలభై ఏడు గేడీలు ఎంత ఉంటుంది ఇది? ఐదు గేడీలు చెప్పాడు కానీ నేను తీసుకోలేదు. అట్లా మన రూమ్లో ఉన్నాయి వేరే వేరే ఉన్నాయి, తీసుకోవడం ఎందుకు డబ్బులు వేస్ట్ చేసుకోవడం తప్ప. అయితే ఇది మెయిన్ మీకు చూపించడానికి వచ్చాను. మనం తీసుకోవాల్సింది అయితే వేరేది ఉంది కదా, చెప్తాను కదా మీకు ఆల్రెడీ స్టార్టింగ్లో. ఇవన్నీ ఇక్కడ ఇవన్నీ దొరుకుతాయని మీకు చూపించడానికి, వీటిని ఎలా పంపించాలని చెప్పడానికి నేను ఈ వీడియో అయితే కవర్ చేస్తున్నాను. చూడండి మన ఓల్డ్ మోడల్ మొబైల్స్ ఉన్నాయి చూడండి, అప్పట్లో వాడేవాళ్ళు Nokia double one double zero అన్నీ ఉన్నాయి చూడండి అక్కడ. చూసారా మార్కెట్ ఎలా ఉందో? ఇదండి మన సైకిల్, ఇదే తీసుకోవాలని వచ్చాను నేను. అయితే ఇరవై దినాలు చెప్పాడు ఈ సైకిల్. ఇరవై దినాలు అంటే మన డబ్బులు ఐదు వేల ఐదు వందలు ఎంత అవుతుంది, ఐదు వేలు కట్టి ఇటుగా అవుతుంది. ఇదే తీసుకుందాం సైకిల్ అయితే. బాగుంది సైకిల్ కూడా, కింద సిస్టమ్ కూడా బాగా ఇచ్చాడు దానికి. అంటే మనకి మార్నింగ్ టైం వాకింగ్కి వెళ్తాకి ఇబ్బంది అవుతుంది, సైకిల్ ఉంటే బాగుంటుంది కదా, సైకిల్ మీద తిరిగితే. కానీ తీసుకుందాం అనుకుంటున్నాను. మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేనైతే మీ నిర్ణయాన్ని దైవ నిర్ణయంగా తీసుకుని
తీసుకోవాలా వద్దనే నిర్ణయాన్ని తీసుకుంటాను. ఈ వీడియోకి అయితే లైక్ చేయండి. అలానే గల్ఫ్లో విషయాల గురించి మీరు ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి. మనం ఇక్కడ ఏదైనా వస్తువు తీసుకుంటే ఇండియా పంపించాలంటే నూస్ దినార్ అవుతుందని చెప్పాను కదా. నూస్ దినార్ అంటే మన ఇండియా డబ్బులు నూట ఇరవై నుండి నూట ముప్పై రూపాయల్లో పోతాయి అన్నమాట కేజీకి. అంటే ఇది షిప్లో పంపిస్తారు, వాడకే వాడికి పంపిస్తే ఆ డబ్బులు అవుతాయి. మనం తీసుకునే ముందు ఆ వస్తువు మనకు అవసరమైందా కాదా, ఇండియా పంపించడానికి ఎంత ఖర్చు అవుతుంది, దీన్ని మనం ఎంత కొంటున్నాం అన్నది కూడా కొంచెం ఆలోచించుకుని తీసుకుంటే మంచిది. అలానే ఇక్కడ చాలా మంచి బ్రాండెడ్ వస్తువులన్నీ కూడా సెకండ్స్లో దొరుకుతాయి. అవైతే మనం తీసుకుని ఇక్కడ వాడుకోవడానికి మాత్రం చాలా ప్లస్ అవుతుంది. చూడండి ఇవన్నీ సోఫాలన్నీ కూడా పాతిట్లని రీమోడలింగ్ చేసి అమ్ముతారన్నమాట. అయితే వీటన్నిటి గురించి మరొక వీడియోలో నేను చెప్తాను, ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువైపోతుంది. ఈ వీడియో అయితే చాలా కష్టపడి చేశాను ఫ్రెండ్స్, ఖచ్చితంగా లైక్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను.